ఎడారిలో సెలయేర్లు డిసెంబర్ 9వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. క్షణమాత్రముడు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. కొరింథీయులకు వ్రాసిన రెండవ లేఖ 4వ అధ్యాయము 18వ వచనము. మా కొరకు కలుగజేయుచున్నది అనే మాటల్ని గమనించండి. మానవ జీవితంలో కన్నీరెప్పుడైనా వరదలై పారుతూ ఉంటుంది ఎందుకని? రక్తంతో బ్రతుకు తడిసి ఉంటుంది ఎందుకని? ఇలాంటి ప్రశ్నలు పదే పదే వినిపిస్తూ ఉంటాయి. పై వాక్యంలో దీనికి సమాధానం కనిపిస్తోంది. శ్రమలు మన కోసం కొన్ని ప్రశస్తమైన వాటిని సాధించి పెడుతున్నాయి. విజయ మార్గాన్నే కాక విజయ సాధన సూత్రాలను కూడా అవి మనకి నేర్పుతున్నాయి. ప్రతి దుఃఖానికి ఏదో ఒక నష్టపరిహారం మనకి దక్కుతుంది. ఇంగ్లీష్లో ప్రసిద్ధి చెందిన పాటలో ఈ విషయమే ఉంది. నీ వైపుకు చేరితే నాకదే చాలు, నీ చెంతకి దేవా నీ చేరువకి సిలువ ఎక్కవలసి వచ్చినా అని. విచారపు కడుపు నుంచి ఆనందం ఉద్భవిస్తుంది. ఆయన్ని ముఖాముఖిగా చూస్తాను అంటూ ఫ్యానీ క్రాన్బీ ఎలా రాయగలిగిందంటే, ఆమె ఎన్నడూ పచ్చని చేలను, సంధ్యాకాంతులను, తల్లి కన్నుల్లోని మమతలను చూడడానికి నోచుకోలేదు. కంటి చూపు లేకపోవడమే ఆమెకు ఆత్మీయ దృష్టి తేటపడేలా చేసింది. విచారం కేవలం రాత్రి గడిచే మటుకే ఉంటుందని గ్రహించి ఆదరణ పొందాలి. ఉదయం కాగానే అది సెలవు పుచ్చుకుంటుంది. వసంతకాలపు ఆహ్లాదకరమైన రోజును తలుచుకుంటే తుఫాను రోజు చాలా తక్కువ కాలమే. రాత్రంతా విలాపాలున్న ఉదయాన ఆనందం ఉదయిస్తుంది. కేరింతలతో కాదు దాని మూలం, ఆదరించే ప్రేమ కాదు దానికి పునాది. మనోనిబ్బరమే దాని ప్రాణం, ఓర్పుతో జయించడమే దాని ధ్యేయం. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.